ఓం నమ శివాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం లక్ష్మీదేవతాయ నమః. ఓం దుర్గ అమ్మవారు సమ్మక్క సారలమ్మ వనదేవత వనదుర్గాదేవి జై కొండదేవత. ఓం శ్రీం మాత్రే నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి ప్రధానంగా ఉద్యోగం మరియు వ్యాపారం రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయంలో పెరుగుదల, ఉద్యోగంలో ప్రమోషన్, చాలా వరకు పెద్ద పెద్ద కార్యక్రమాలలో కూడా వాళ్ళు చేయాల్సిన ఉద్యోగ లక్షణాలలో కూడా ఫలితాలు రాబోతున్నాయి. అంటే పెద్ద స్థాయికి ఎదగాల్సినవి పెద్ద పెద్ద కార్యక్రమాలలో మొదలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే రావు రావు ప్రభావం వలన ఆరోగ్యము సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు కొంత జాగ్రత్తలు కొన్ని పాటించాలి. మరి కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుందా లేదా? మరి మీ జాతక యోగంలో చూసుకుంటే విద్య మీకు సంతోషం అనేది వచ్చే సిచ్యువేషన్లో మీరు ఏదో ఒక గ్రహాల ద్వారాల గ్రహాలు ద్వారాగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మీకు సంతోషంగా ఉండవలసిన టయాలలో కొన్ని గ్రహాలు కొన్ని ఎదురైపోయి ఆ గ్రహాలు మిమ్మల్ని డిస్టర్బెంట్ చేసి ఏ పని చేయనీకోకుండా మంచి పని పోయే కాడ చెడు పనికి పోవటం, ఒక పని అనుకుంటే ఇంకో పనికి పోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, స్నేహితులు కానీ మిత్రులు కానీ బంధువులు కానీ స్త్రీలు కానీ ఇలాంటి కొన్ని సమస్యలు మీకు కొంచెం ఎదురవుతున్నాయి. దానివల్ల మీకు మీ జీవితంలో సంతోషం అనేది ఒక టైంలో ఉండాల్సిన ప్రశాంతత ఒక టైంలో అనేది మీకు ఉండలేదు. మరి ముఖ్యంగా విద్యారంగంలో చూసుకుంటే మంచి విజయం సాధించే సాధించాల్సిన యోగం కనబడుతుంది. మరి మీకు ప్రయాణాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అంటే పెద్ద పెద్ద ప్రయాణాలు కానీ, పెద్ద పెద్ద కార్యక్రమాలు కానీ, పెద్ద పెద్ద వెలుగు కానీ మీరు సాధించాల్సిన యోగం అనేది మీ జాతక యోగాన్ని బట్టి చాలా వరకు కనబడుతుంది. మరి ఇప్పుడు మీకు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా అవి కొన్ని చేతికాడకు వచ్చి చేయి జారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కువ స్నేహం ఎక్కువ చేయకూడదు. స్నేహం వల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి పార్ట్నర్స్లో కూడా చాలా వరకు సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. పార్ట్నర్స్ అనేది మీరు ఎక్కువగా ఉండకూడదు. ఉన్నారనుకోండి, ఉంటే ఒక్కలే ఉండాలి. ఒక్కరికన్నా ఎక్కువ ఉన్నారనుకోండి చాలా వరకు ప్రమాదకరం అయ్యే మార్గాలు ఉన్నాయి. మిమ్మల్ని చాలా వరకు ముంచే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం. జై శ్రీరామ్.
జై శ్రీరాముణ్ణి పూజించండి. మీకు దగ్గరలో ఉండాల్సిన రామాలయం దగ్గరికి వెళ్ళి రామాలయం గుళ్ళో కూర్చొని ఆ శ్రీరామ మంత్రాన్ని మనస్ఫూర్తిగా చదువుకోండి. మీకు ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడల్లా ఆ రామ మంత్రాన్ని మీరు చదవండి. తప్పకుండా ఆ భగవంతుడి కృప వల్ల మీకు మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో చేసే పనులలో, చేయాల్సిన కార్యక్రమాలలో అభివృద్ధి పొందే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని, ఎన్నో హోమాలు చేసుకొని, ఎన్నో గుళ్ళకు పోయి ఏ పని కాకోకుండా ఇక నాకు అయిపోయింది నా పని, ఇక నేను బాగుపడే మార్గం లేను, ఏ గుడికి పోయినా ఏ పూజ చేసినా కూడా నాకు ముందుకు రాకోకుండా అయిపోతుంది అని చాలామంది సతక సతికిలు పడిపోయి చాలా వరకు ఆందోళన పాలైపోతుంటారు. కాబట్టి మీరు బాధపడాల్సిన పని లేదు. మీకు అంటూ ఒక టైం అనేది వస్తుంది. ఆ భగవంతుడిని శ్రీరాముడిని పూజించండి. మీరు మా దగ్గర ఉండాల్సిన ఈ కింద ఈ వీడియోలో ఉండాల్సిన కింద నెంబర్కి మాకు ఫోన్ చేసి మీ పేరు, వయసు, గోత్రనామాలు చెబితే మీ పేరు బలాన్ని బట్టి జాతక యోగం ఎంతవరకు వచ్చిందా అనేది కూడా మేము చూసి అన్ని పరిష్కరించి దానికి ఏమేమి చేయాలి, ఏ హోమం చేయాలి, ఏ గ్రహం ఉంది, దేనికి ఏ గ్రహకి ఏ శాంతం చేయాలనేది కూడా మేము చూసి మీకు అన్ని విషయాలు చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక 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 మార్గం అనేది మీకు దొరుకుతుంది. మంచి మార్గం అనేది మీకు దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.